వేదికను అలంకరించినటువంటి పెద్దలు మనందరి ప్రియతమ నేత రాయలసీమ భాగ్య ప్రదాత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి సహచరులు ఇరిగేషన్ శాఖ మాత్యులు శ్రీ నిమ్మల రామానాయుడు గారికి ఇరిగేషన్ కార్యదర్శి గారికి సాయి ప్రసాద్ గారికి విచ్చేసినటువంటి బంగారు కుటుంబంలోని సభ్యులకు వారితో పాటు వారికి చేయూతగా ముందు ఇస్తామన్నటువంటి పారిశ్రామికవేత్తలకు ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలుగా మీలో ఒకడిగా మీ వాడిగా మీ అన్నగా మీ తమ్ముడిగా మీ కొడుకుగా భావిస్తూ నన్ను ఆశీర్వదించినటువంటి మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను మండు టెండలో డెబ్బై ఏళ్ల యువకుడిలా కాలవ కిందకు మొత్తం దిగి ఈ చివరి నుంచి ఆ చివరి వరకు నడుచుకుంటే కాలువలో పనులు ఎలా జరుగుతున్నాయి పరిష్ించి వచ్చినటువంటి ముఖ్యమంత్రి గారికి మరొకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయి వార్తలు చూస్తూ ఉన్నాం భారత్ పాకిస్తాన్ మధ్య ఘర్షణలు మొదలై ఒక్క రోజో రెండవ రోజో మొదలైంది అత్యద్భుతంగా నడిపిస్తున్నటువంటి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి సత్తా చాటుతున్నటువంటి సైనిక పాఠవానికి సైనిక బలగాలకి ఈ వేదిక ద్వారా సెల్యూట్ చేద్దాం బోలో భారత్ మాతాకి బోలో భారత్ మాతాకి బోలో భారత్ మాతాకి సత్తా చాటుతున్నటువంటి సైనిక కుటుంబాలతో పాటు అత్యాధునిక టెక్నాలజీని సంపాదించి పెడుతున్నటువంటి భారత ప్రధాని గారు రెండు రోజులు వార్తలు చూస్తే ఒక విషయం ప్రధానంగా కనపడతా ఉంది ఇజ్రాయెల్ టెక్నాలజీతో ఇండియాలో డ్రోన్లు తయారవుతున్నాయని టెక్నాలజీలో ఇజ్రాయెల్ ప్రపంచంలో అమెరికా కన్నా ముందుందన్న విషయం మనం ఈ రోజు తెలుసుకుంటే ముప్పై సంవత్సరాల క్రితమే ఓ నాయకుడు ఇజ్రాయెల్ గొప్పతనం గురించి తెలుసుకుని ఆ ఇజ్రాయెల్ ఎక్కడుందో కూడా నాకు తెలియదు ఆ రోజుల్లో మీరు ఇజ్రాయెల్ వెళ్ళండి ఆ ఇజ్రాయెల్ వెళ్ళి వాళ్ళ టెక్నాలజీని చూసి రండి మాకు అర్థం కాలేదు ఇజ్రాయెల్ ఏంటి టెక్నాలజీ ఏంది ఏంటి ఆ టెక్నాలజీ అని అంటే మనం ఇప్పుడు వాడుతున్నామే డ్రిప్ అని ఆ డ్రిప్ టెక్నాలజీని మొట్టమొదట ప్రపంచంలో డెవలప్ చేసింది ఇజ్రాయెల్ వెళ్ళమని చెప్పిన నాయకుడు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ముప్పై సంవత్సరాల క్రితం భారతదేశం కాదు ప్రపంచంలో ఎవరు ఆలోచన చేయని రోజుల్లో రాయలసీమ తల రాతలు మారాలంటే రాయలసీమ రైతు జీవితాల్లో వెలుగు నింపాలంటే నీళ్లు కావాలి నీళ్ల ఉపయోగాన్ని మెరుగుపరచాలి అది ఒక ట్రిప్పు ద్వారానే సాధ్యం అని చెప్పి ఆ రోజు కమిటీలో మమ్మల్ని కూడా పంపించి మొట్టమొదటిసారి భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లోనే లోనే ఇంట్రడ్యూస్ చేశాం అంతటి ముందు చూపు కలిగినటువంటి వ్యక్తి ముప్పై సంవత్సరాల ముందు చూపు కలిగినటువంటి వ్యక్తి ఊహించుకోగలమా ఈ రోజు డ్రిప్పు లేని జీవితం ఈ రోజు రైతు కుదురుతుందా మిమ్మల్ని అడుగుతున్నా డ్రిప్పు మన జీవితాల్ని మార్చిందా లేదా ఆ డ్రిప్పుని భారతదేశంలో మొదట తెచ్చినటువంటి నాయకుడు మన నాయకుడు అని చెప్పుకోవడానికి గర్వపడదాం మనం ఒకటేంటి అట్లాంటి డ్రిప్పుని తీసుకొచ్చే ఈరోజు ఎక్కడున్నాం మనం ఈ ఐదేళ్లలో గత ఐదేళ్లలో డ్రిప్ ని పడుకోబెట్టారు ఒక్క ఎకరా కన్నా ఈ జిల్లాలో డ్రిప్ ఇచ్చారా ఒక్క ఉరవకొండ నియోజకవర్గంలోనే ఎనిమిది వందల కోట్లతో మెగా డ్రిప్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ చేస్తే పైపులు తుప్పు పడిపోతున్నాయి ఒక అడుగు ముందుకు పడలేదు ఐదేళ్లలో మళ్ళీ వచ్చాడు నాయకుడు అధికారం లేకొచ్చినటువంటి మొదటి సంవత్సరంలోనే భారతదేశంలో రెండవ స్థానానికి చేరింది అనంతపురం జిల్లా డ్రిప్పు వినియోగంలో అంటే అది మన నాయకుడి గొప్పతనం అనేటువంటిది ఈ సందర్భంగా చెప్తున్నా నాయకుడి బాటలో నడిచినటువంటి జిల్లా యంత్రాంగాన్ని కలెక్టర్ ని సంబంధిత శాఖ వారిని కూడా ఈ సందర్భంగా నేను అభినందిస్తున్నా భారతదేశంలో రెండవ స్థానానికి పది నెలల్లో చేరడం అంటే సామాన్యమైన విషయం కాదు అనేటువంటిది ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా అది ఆయనకి జిల్లా పట్ల ఉన్నటువంటి ప్రేమ గుర్తు చేస్తాను ఈ జిల్లాలో పుట్టకపోయినా ఆయనకి జిల్లా మీద అపరిమితమైన ప్రేమ ఆయన మర్చిపోయాడేమో కాని నేను మర్చిపోలేదు ఓ పుట్టినరోజుకి వచ్చాడు గొల్లపల్లి రిజర్వాయర్ కి శంకుస్థాపన చేశాడు మళ్ళీ పుట్టినరోజు జరుపుకునే లోపల గొల్లపల్లి రిజర్వాయర్ ఓపెన్ చేయడం ఇవాళ కియా ఫ్యాక్టరీ వచ్చింది ఉద్యోగాలు వచ్చాయి మన పిల్లల భవిష్యత్తు మారింది మళ్ళీ సంవత్సరంలో పుట్టినరోజు జరుపుకోవడానికి ఇంట్లో పండుగ చేసుకుంటే మండు టెండలో పామిడి కూర్చున్నాడు ఆ రోజే జీవో ఇచ్చాడు ఇక్కడ కూర్చుని నేను అనంతపురం దాటేలోగా ఈ నీవా కాలువ వెడల్పు చేసే జీవో ఇక్కడ రావాలి నేను ఇక్కడే విడుదల చేయాలన్నాడు జీవోని పామిలో పుట్టినరోజున విడుదల చేశాడు విడుదల చేయడంతో ఆగిపోలేదు ఈ తరానికి తెలియాల్సిన అవసరం ఉంది ఎవరు కష్టపడుతున్నారు ఎవరు మన తల రాతలు మార్చేందుకు తన జీవితాన్ని ధారపోస్తున్నాడు అనేది మన తరం గుర్తుంచుకోవాలి జీవో ఇచ్చి ఆగిపోలేదు పనులు వెంటనే ప్రారంభించాలి ఒక్క అప్పుడున్నటువంటి పది మీటర్ల బెడ్ పెడితే సరిపోదు రెట్టింపు చేయండి అన్నాడు జీవో ఇచ్చాడు పనులు ప్రారంభించాడు ముప్పై ఏడు శాతం పనులు పూర్తయినాయి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది లోపల జీవోలకు పేపర్లకి పరిమితం కాలేదు పనుల పరుగులు పెట్టించాడు ఆయన ముప్పై ఏడు శాతం పూర్తయినాయి దురదృష్టవశాత్తు ఈ జిల్లా దరిద్రం ఆ ఆ ఆ సంవత్సరంలో మళ్ళీ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి వచ్చాడు వచ్చే ముందు ఇదే ఉరవకొండకు వచ్చి జలదీక్ష పెట్టాడు మర్చిపోయింటారు ఆ పార్టీ నాయకులు కూడా గుర్తు చేస్తున్నా ఎన్నికలకి మూడు నెలల ముందు వచ్చి ఉరవకొండలో జలదీక్ష పెట్టామన్నాడు ఎలక్షన్లు గెలిస్తేనే మూడు నెలల్లో ఆంధ్ర నివా పనులు ప్రారంభిస్తానన్నాడు ఈ జిల్లా మనవడిని రుణం తీర్చుకుంటా అన్నాడు మూడు నెలలు పోయింది ఐదు సంవత్సరాలు పోయింది మన కాలంలో గంప మట్టి తీశారా అని అడుగుతున్నా తీశారా ఎక్కడైనా ఈ నాలుగు వందల కిలోమీటర్లలో గంప మన్ను తీశాడు ఆయన జిల్లా మనవడిగా ఆయన రుణం తీర్చుకున్నది ఏంటంటే జిల్లా భవిష్యత్తుకు తల కొరుగు పెట్టిపోయాడు జగన్మోహన్ రెడ్డి అనేటువంటిది ఈ సందర్భంగా గుర్తు చేయదలుచుకుంటా ఉన్నా ఇది హంద్రీనీవాని వెడల్పు చేస్తే ఏం జరుగుతుంది మీ ఈ గ్రామం ఛాయాపురం ఉదాహరణ తీసుకోండి హంద్రీనీవా రాకముందు మన భూముల విలువెంత చెప్పండి ఐదు లక్షలు ఈ రోజు మీ భూముల విలువ ఎంత ఎంత వినపడాలి ఇరవై ఇరవై ఐదు కౌలు ఎంత ఇస్తున్నారు అరవై వేల రూపాయల కౌలు రాయలసీమ చరిత్రలో ఏ రైతా ఊహించుకోగలమా ఈరోజు మా చెల్లెళ్ళు ఇక్కడ కూర్చున్నారు బీసీ కాలనీ లేకపోతే ఎప్పుడు ఏమడుగుతారు అన్నా ఆ కాలు ఒక్కటి సక్రమంగా ఇచ్చినారన్నా నీ పుణ్యము చంద్రబాబు నాయుడు పుణ్యము ఏందో ధైర్యం చేసింత మిరపెట్టుకున్నాము ధైర్యం ఉందన్న బిడ్డ పెండ్లు చేస్తాము లేకపోతే కొడుకు చదివిస్తాము అనేటువంటి మాట మా చెల్లెళ్ళ నుండి మాట వింటే గుండెకు అంతకన్నా సంతోషమైన విషయం ఇంకొకటి ఉండదు అనేటువంటి చెప్తా ఉన్నా ఈ జిల్లా తలరాతలు మార్చింది ఎవరు అని అంటే అది కాలో కావచ్చు లేకపోతే బీటిపి ప్రాజెక్ట్ కావచ్చు పేరూరు ప్రాజెక్ట్ కావచ్చు కియా మోటార్ కావచ్చు హెచ్ఎన్ఎస్ మన హెచ్ఎల్సి లైనింగ్ కావచ్చు ఇవన్నీ కూడా ఒక్క చంద్రబాబు నాయుడు గారి వల్లనే సాధ్యమైనయి ఆయన ఒక్కడే చేశాడు అనేటువంటిది ఈ సందర్భంగా ఈ వేదిక ద్వారా చెప్తా ఉన్నా నేను ఎవరికి ఓటేయాలి నా లెక్కలో అన్నం పెట్టినోడే దేవుడు అవునా కాదా అవునా కాదా మనకెవరు అన్నం పెడితే వాళ్ళే దేవుడు అన్నం పెట్టాడా లేదా మనకు అన్నం పెట్టాడా లేదా మరి ఏమనాలా అంది ఏమనాలి అన్నం పెట్టిన వాడే రాయలసీమలో దేవుడు అన్నం పుట్టించే శక్తిని మనకిచ్చిన వాడే నాయకుడు అనేటువంటిది ఈ సందర్భంగా చెప్తున్నాం ఈరోజు సార్ మీరు మాకు నీళ్ళు ఇవ్వలేదు మాకు ధైర్యాన్ని ఇచ్చారు గుండెకొక నమ్మకాన్ని ఇచ్చారు కరువుతో అనునిత్యం పోరాడుతున్నటువంటి ఈ జిల్లా రైతాంగానికి ఎస్ ఈ కరువుని మేము ఎదుర్కొంటాం ఈ కరువుతో పోటీ పడతాం మాకు నాయకుడు ఉన్నాడు అండగా నిలవడానికి ఈ కరువుని అధిగమిస్తాం అనేటువంటి నమ్మకాన్ని మా గుండెల నిండా ఇచ్చింది మీ నీళ్లు అనేటువంటిది ఈ సందర్భంగా చెప్తున్నాం ఇక్కడితో ఆగలేదు మీరు ఇంకా ఎక్కడెక్కడ ఆలోచిస్తున్నారు ఎక్కడో ఉన్న పోలవరం వందల వేల కిలోమీటర్ అవుతున్న పోలవరం నీళ్ళని మళ్ళీ మన బలక తెచ్చి మన అందరికి నీళ్లకు తేవాలని తపన పడుతున్నాడు ఆరాట పడుతున్నాడు ఆయన ఐదేళ్లలో కాలు బయట పెట్టని ముఖ్యమంత్రిని చూసాం కాలు ఇంట్లో పెట్టని ముఖ్యమంత్రిని చూస్తున్నాం ఈరోజు వారానికి ఒక్కసారి ప్రతి ఊరు తిరుగుతాడు ప్రతి కాలువ తిరుగుతాడు ప్రతి రోడ్డు తిరుగుతాడు ఉరవకొండలో ఈరోజు రోడ్లేసిన కాలేవులేసిన హాస్పిటల్ కట్టినా మరి తాగునీటి సౌకర్యాలు చేసిన అది చంద్రబాబు గారి హయాంలోనే అనేటువంటి విషయాన్ని సందర్భంగా గుర్తు చేస్తున్నా వైఎస్ఆర్ నాయకులకి ఈ వేదిక ద్వారా చెప్తున్నా మీరు గంప మన్ను తీశారా కాలంలో ఒక కిలోమీటర్ రోడ్డు వేశారా ఒక కుళాయి వేశారా అనేటువంటిది నేను అడగదలుచుకున్నాం మరి ఈరోజు గర్వంగా మేము తిరగదలుగుతున్నామంటే అది మీ నాయకత్వం అనేటువంటిది ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా ఈరోజు భారతదేశానికి మోడీ నాయకత్వంలో కూటమి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ డబుల్ ఇంజిన్ సర్కారు ఈ రోజు పరుగులు పెడతా ఉంది అన్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా ఎక్కువ సమయం తీసుకోదలుచుకోలేదు మా నియోజకవర్గంలో ఉన్న నాలుగు సమస్యలు మీ దృష్టిలో పెట్టాలనుకుంటున్నాం సార్ ఆ రోజున అంద్రినీవ మొట్టమొదటిసారి నందమూరి తారక రామారావు గారు ఆలోచనలు చేశారు ఆ ఆలోచనలో ముప్పై నలభై సంవత్సరాల క్రితం లిఫ్ట్ ఇరిగేషన్ అనేటువంటిది ఒకటి పెట్టొచ్చు అన్న ఆలోచన ఈ దేశంలో ఎవరికి లేని రోజుల్లో నందమూరి తారక రామారావు గారు చేస్తే దాన్ని ఆచరణ సాధ్యం చేసి చూపించినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నాం ఎస్ ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు వచ్చారు కొంత ఆయన టెండర్లు పిలిచారు కిరణ్ కుమార్ రెడ్డి గారు వచ్చారు ఆయన పనిచేశారు రోజు గారు వచ్చారు పనిచేశారు కానీ ఆరు మోటార్లు పంపులు ఆన్ చేసే రకంగా కాలువ సామర్థ్యాన్ని తయారు చేసింది ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు పన్నెండు మోటార్లు ఆడేలా కాలోని తయారు చేయబోతున్నది చంద్రబాబు నాయుడు గారు అన్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా ఈ జిల్లా రైతాంగానికి తెలియజేయదలుచుకున్నాం సార్ ఐదేళ్లలో ఈ గ్రామానికి అయితే నీళ్లు వస్తున్నాయి ఈ కాలువలో థర్టీ త్రీ ప్యాకేజ్ ఉంది థర్టీ ఫోర్ ప్యాకేజ్ ఉంది థర్టీ సిక్స్ ప్యాకేజ్ ఉంది పనులు ఆగిపోయాయి సార్ పిచ్చి మొక్కలు మొలిచాయి సార్ దిక్కు లేనటువంటి పరిస్థితుల్లో ఉన్నాయి నేను ఈ వేదిక ద్వారా మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నా ఈ మెయిన్ కెనాల్ పనులను ఎట్లా పరుగులెత్తిస్తున్నారు ఈ పనులు అయిపోగానే వాటిని కూడా పూర్తి చేయండి మా రైతుల తలరాతలు మీ మీద పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని నిజం చేయమని చెప్పి సందర్భంగా మిమ్మల్ని కోరుతా ఉన్నాను సార్ దాంతోపాటి ఆగిపోయినటువంటి మెగా డ్రిప్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ భారతదేశంలో ఎక్కడా లేని విధంగా నలభై వేల ఎకరాలకు డ్రిప్తో నీళ్ళు ఇచ్చేటువంటి ఒక ప్రాజెక్ట్ చేపట్టారు భారతదేశంలో ఉన్న కంపెనీలు అన్నింటినీ రైతుల ముందుకొచ్చి వాళ్ళ పంటను కొనుక్కుపోయే రకంగా మీరు ప్రాజెక్టు రూపొందిస్తే ఐదేళ్లలో మూలన పడింది తిరిగి దాన్ని పునరుద్ధరించమని చెప్పి సవినయంగా కోరుతా ఉన్నాను సార్ అట్లానే ఆగిపోయినటువంటి ఆమిదాల బ్రాంచ్ కెనాల్ని మీరు ఎన్నికల ముందు మాకిచ్చినటువంటి నమ్మకం వాగ్దానం కొటాలపల్లి లిఫ్ట్ ఇరిగేషన్ పనులని కూడా ప్రారంభించేలాగా మీరు ప్రకటించమని చెప్పి కోరుతా ఉన్నాను సార్ అట్లానే ఉరవకొండ పట్టణానికి ఓ టెక్స్టైల్ పార్కు మాకు ఎంతో కాలంగా ఉన్న ఓ చిన్న బ్రిడ్జ్ రామ్సాగర్ బ్రిడ్జిని మంజూరుకు తవరు ప్రకటించాల్సిందిగా సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటూ మరొక్కసారి నేను చెప్తా ఉన్నా మనకు అన్నం పెట్టిన వాడే దేవుడు మనకు నమ్మకాన్ని ఇచ్చిన వాడే నాయకుడు అనేటువంటిది మన జీవితాల్లో శాశ్వతంగా గుర్తుంచుపోయేలా ఈరోజు మన జీవితాలకు వెలుగునిచ్చేలా అందరినీ వాణి తయారు చేస్తున్నటువంటి నాయకుడికి శిరస్సు వచ్చి నమస్కరిస్తూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను జై హింద్ గౌరవ శ్రీ పయ్యావుల కేశవ్ గారు గౌరవ స్థానిక శాసనసభ్యులు మరియు రాష్ట్ర ఆర్థిక శాఖ మాచులకి ధన్యవాదాలు ఇప్పుడు గౌరవ ఇరిగేషన్ మరియు వాటర్ రిసోర్సెస్ శాఖ మాచిలు శ్రీ నిమ్మల రామ్నాయుడు